Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ కన్నప్ప. ఈ సినిమాను రెబల్ స్టార్ కృష్ణంరాజు చేయాలి అనుకున్నారు. అలాగే మంచు విష్ణు 10 ఏళ్ల నుంచి ఈ ప్రాజెక్ట్ పై వర్క్ చేస్తున్నారు. తనికెళ్ల భరణి డైరెక్షన్లో తెరకెక్కించాలి అనుకున్న ఈ భారీ చిత్రాన్ని ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించింది. ఇందులో మోహన్ లాల్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కీలక పాత్ర పోషించడం విశేషం. అయితే ఈ సినిమాను ఏప్రిల్ 25న రిలీజ్ చేయాలి అనుకున్నారు. కానీ పోస్ట్ పోన్ అయింది. అసలు తెర వెనుక ఏం జరుగుతోంది? ఏప్రిల్ 25న కన్నప్ప చిత్రాన్ని రిలీజ్ చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నారు. అనుకోవడమే కాదు, నెల రోజుల ముందు నుంచే ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేశారు. ఇంకేముందు, ఏప్రిల్ 25న కన్నప్ప రావడం ఖాయం అనుకుంటే ఊహించని విధంగా పోస్ట్ పోన్ అయింది. అయితే కన్నప్ప టీం ప్రివ్యూ వేసుకున్నారని, ఫస్ట్ కాపీ రెడీ అయిందని టాక్ వచ్చింది. అంతేకాకుండా బిజినెస్ ఇంకా జరగలేదని, ఈ కారణంగానే ఈ సినిమా వాయిదా పడింది అని సోషల్ మీడియాలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ప్రచారంలో ఉన్న వార్తలపై మంచు విష్ణు టీం స్పందించింది. ఇంకా ఫస్ట్ కాపీ రెడీ కాలేదని, విఎఫ్ఎక్స్ వర్క్ జరుగుతోందని చెప్పారు. అంతేకాకుండా ఇలాంటి వార్తలను ప్రచారం చేయొద్దు, ఎవరు నమ్మొద్దు అని సోషల్ మీడియా ద్వారా మంచు విష్ణు టీం తెలియజేసింది. లేట్ అయినా లేటెస్ట్ గా రావాలనే ఉద్దేశంతో మంచి క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వాలని పోస్ట్ ప్రొడక్షన్ పై మరింత ఫోకస్ పెట్టి వర్క్ చేస్తున్నారట. త్వరలోనే కన్నప్ప కొత్త రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారని సమాచారం. మరి 10 ఏళ్ల నుంచి ఈ కథపై వర్క్ చేసి ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన కన్నప్ప విష్ణుకు ఎలాంటి ఫలితాన్ని అందిస్తుందో చూడాలి.